హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? నేనండి మీ latha vodnala. చూడండి, పొద్దుతిరుగుడు ఫ్లవర్స్ చెట్లు ఆ మధ్యలో చూపించాను కదా, పొద్దుతిరుగుడు చెట్లు పెట్టామనేసి. డాడీ అందులోకి వెళ్ళాడు, ఎలా ఉంటాయో చూద్దామనేసి. చూసాను, పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చాయి, చక్కగా గింజలు అవ్వడానికి వచ్చాయి ఫ్రెండ్స్. అందులో ఆముదం చెట్లు కూడా ఉన్నాయి. ఆముదం నూనె బయట కొనుక్కోవడం కన్నా ఒక చెట్టు పెట్టుకొని ఇంట్లో తీసుకోవడం బెటరు ఆముదం నూనె. డాడీ ఏం తెంపడానికి వెళ్తున్నాడో తెలుసా? కాసేపు ఆగండి, మీరే చూస్తురు కానీ. చెట్లు కొంచెం తగలగానే విరిగిపోతున్నాయి. మక్క కంకులు తెంపడానికి వెళ్తున్నారు. మొక్కజొన్న పొత్తులు ఇట్లా తగలగానే అట్లా విరిగిపోతున్నాయి సన్ఫ్లవర్ చెట్లు. మెల్లమెల్లగా తీసుకుంటూ తీసుకుంటూ కంకులు తెంపడానికి వెళ్తున్నారు మా డాడీ. చూసారు కదా, చూడండి, అదిగో కంకులు తెంపారు. ఫస్ట్ రెండు బాగా పెద్దగా అవ్వలేదు ఫ్రెండ్స్, చిన్న చిన్నగానే ఉన్నాయి కంకులు. చూసారా, బాగున్నాయి కదా కంకులు ఫ్రెండ్స్. దాంట్లో చిక్కుడు చెట్లు, సొరకాయ చెట్లు, గుమ్మడికాయ చెట్లు అన్నీ ఉన్నాయి. మమ్మీ వద్దంటే వినలే, అన్ని విత్తనాలు పోసేసింది అందులో. బొబ్బర్లు కూడా వేసింది. ఏవి ఎట్లా కాస్తాయో తెలియదు. కంకులు అయితే తెంపేస్తున్నారు డాడీ. చూసారా, చేతిలో ఉన్నాయి. సంచి ఇచ్చింది మమ్మీ, ఒక బ్యాగ్. మేము తెలంగాణ భాష మాట్లాడతాం కదా, కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది మా వాయిస్. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లైక్, షేర్, కామెంట్ కంపల్సరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఈరోజు గారెలు చేద్దాం అనుకుంటున్నాం, లైక్ ఇవ్వండి. గారెలు చేసుకుంటాం, వస్తారా తినడానికి?
Okay, bye. Follow me please. ఎంతమంది మీ పెరట్లో మొక్కజొన్న పొత్తులు వేసుకుంటారు? కామెంట్లో చెప్పగలరు.
ఖరాబ్ ఇంకోటి ఉన్నదా? అది.
చూసారా చెట్లు ఎంత పచ్చగా బాగున్నాయో, నైస్ కదా.
మమ్మీ తీసుకొచ్చి అక్కడ పోసేసింది మొక్కజొన్న పొత్తులు. చూడండి, కొంచెం తెంపేసాము. చిన్న చిన్నగానే అయినాయి, బాగా పెద్ద కంకులు ఏం రాలే. చూడండి, విప్పాం తొక్క, అది కంకులు ఒలిస్తే ఇంతే వచ్చాయి. కానీ పర్లే. ఇంట్లో టేబుల్.